నమస్కారం. మొన్నటి ఎన్నికల ప్రచారంలో, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఈ ధరణి పోర్టల్ గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ చర్చలో జరిగింది ఏంటంటే, ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో పడేస్తామని మనకు అప్పటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున పేర్కొంది. పెద్ద ఎత్తున ధరణి గురించి విమర్శలు చేసింది. ధరణి వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి, ఎన్నో వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమైపోయినాయి, ఎన్నడో కొనుక్కున్న భూములు కూడా వారి పేరు మీద పట్టా కాలేదు, కౌలుదారుల సమస్య ఇవన్నీ ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున ధరణి పోర్టల్ను వ్యతిరేకిస్తూ అవసరమైతే దాన్ని బంగాళాఖాతంలో పడేస్తామని ఒక మాటను ఎన్నికల ప్రచారంలో వాడారు. సరిగ్గా దానికి వ్యతిరేకంగా డిపిఆర్ బీఆర్ఎస్ అట్లాగే రాష్ట్ర అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ధరణి లేకపోతే రైతు బంధు ఎలా వేస్తారు, ధరణిలో ప్రయోజనాలు చాలా ఉన్నాయి, దీన్ని వారు రద్దు చేస్తామంటున్నారు, రైతులకు రేపు నష్టం అవుతుంది, ఒకరి భూమిని ఒకరు కట్టబెడతారు, మళ్ళీ అధికారులు వస్తారు, లంచాలు ఉంటాయి అని చాలా పెద్ద ఎత్తున ధరణిని బంగాళాఖాతంలో పడేస్తామన్న కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఇటు పక్కన ధరణి బంగాళాఖాతంలో పడేస్తే ధరణి రద్దు చేస్తే ఏమవుతుందని కూడా చాలా వివరంగా ప్రతి సభలో కేసీఆర్ చెప్పుకొచ్చారు. సరే, హామీలు ఇవన్నీ చూశారు ప్రజలు, సబ్కా సున్నా అప్నా కర్నా అని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు కొత్తగా. ఇప్పుడు ధరణిని ఏం చేస్తారు అనే సమస్య వచ్చినప్పుడు మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా వైజ్మెన్గా ఆయన ఏమంటున్నారంటే, ధరణిని పూర్తిగా రద్దు చేయము, దాని పేరు మారుస్తాము, దాంతోపాటు గతంలో మేము హామీ కూడా అదే ఇచ్చినాము, రద్దు చేయమని అన్నాము, ఎన్నికల మేనిఫెస్టో అది రద్దు చేస్తామని చెప్పలేదు, మాటలు అన్నాం కానీ అది ఉండదు, కనుక ధరణిని రద్దు చేయకుండా ఉన్నదాన్ని కొనసాగిస్తూ మేము దాన్ని సంస్కరిస్తాం, అందులో ఉన్న సమస్యలు తీరుస్తాం, ఖచ్చితంగా పేరు మారుస్తామని ధరణి మీద నిన్నగాక మొన్న సమీక్ష చేశారు రేవంత్ రెడ్డి గారు. అన్ని శాఖల మీద సమీక్ష చేస్తూ, మరి రెవెన్యూ శాఖ మీద సమీక్ష చేస్తూ, మరి ఇప్పటిదాకా ఆ సమస్యల మీద చాలా మంచి పట్టున్న భూమి సునీలు వాళ్ళందరినీ పిలిచి ఏం చేస్తే బాగుంటుంది అంటే, నేను గతంలో చెప్పాను ధరణి మంచిదే, కానీ అందులో లోపాలు సవరించకపోతే ధరణితో చిక్కులు దక్కవ హక్కులు అని నాలుగైదు వ్యాసాలు రాశాను నేను. ఈ ఈ రకంగా ఏ చిక్కులు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పాను. అదే దృష్టి పెట్టే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ధరణి బంగాళాఖాతంలో పడేసేది పోయింది, రద్దు కాదు. కానీ ధరణి ఒక ప్రైవేట్ ఆపరేటర్కి మొత్తం ఇదంతా కూడా ఒక ప్రైవేట్ ఆపరేటర్కి అప్పచెప్పారని, ధరణిలో అప్పటికప్పుడు సర్వే నెంబర్లు మాయమవుతున్నాయని, కొన్ని సర్వే నెంబర్లు కనపడడం లేదని, కొన్ని గ్రామాల మొత్తం రికార్డు కూడా కనపడడం లేదని, అంటే ధరణిలో ఆ ప్రైవేట్ సంస్థ ఏది చేయదలుచుకుంటే అది చేస్తుంది, వాటి భూమి ఉన్న వాటి రేపు నిరుపేదగా మారుస్తుంది, నిరుపేదను భూ భూస్వామిగా మారుస్తుంది అని అపవాదను మూటగట్టుకుంది.
కనుక మొట్టమొదటిగా ధరణిని ఈ నిర్వహణ ఏదైతుందో ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంటామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇది మంచిదే, ఎందుకంటే ప్రైవేట్ వారి ఆధీనంలో ఈ రికార్డులు ఉంటే కష్టమని. రెండవది, ధరణిలో మరొక చిక్కు ఏంటంటే ఇప్పుడు మాన్యువల్ రికార్డ్స్ అన్నీ తీసేశారు. కేవలం ఇవాళ అప్డేట్ అయిన ఏవైతే మనకు ధరణిలో ఉన్నాయో అది ఆన్లైన్ రికార్డు మాత్రమే ఉన్నది. అది ఎవరైనా ట్యాంపరింగ్ చేసి మొత్తం మాయం చేస్తే మరి ఒరిజినల్ రికార్డ్స్ ఎక్కడ ఉండాలి, ఉన్నాయా లేవా అని తెలుసుకుంటే లేవండి, మొత్తం అంతా ఆన్లైన్ రికార్డే ఉన్నది, మీకు ఒరిజినల్ హార్డ్ కాపీ లేవు అని చెప్పి ఈ ధరణి సంబంధించిన రెవెన్యూ అధికారులు చెప్పారు. దాంతో ఫైర్ అయిన రేవంత్ రెడ్డి, ఇది కాదు, ఇప్పటి నుంచి నాకు ప్రతిదీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వకండి, నాకు పేపర్ మీద హార్డ్ కాపీ ఇవ్వండి అని చెప్పి ఆదేశించారు. అది చాలా మంచిది కూడా, ఎందుకంటే ఒక్కోసారి కంప్యూటర్లో పొరపాటు వల్ల మొత్తం రికార్డు మాయమైతే మొత్తం రేపు ధరణి మొత్తం వెబ్సైట్కి తిప్పలొచ్చే అవకాశం ఉంది కనుక అది మంచి నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. ఇక ధరణిలో ఇప్పటిదాకా ఉన్న పొరపాటు వరుసగా చూస్తే ఒక నాలుగైదు కనపడుతున్నాయి. ఒకటి, పటేల్ పట్వారి వ్యవస్థ తీసేసిన తర్వాత ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఒక్క కలంపొడితో తీసేసి, సరే చాలామంది తీసేశారు, హర్షించారు కూడా ఫ్యూడల్ వ్యవస్థ అని. కానీ అందులో మంచిని తీసుకోకుండా ఫ్యూడల్ వ్యవస్థ అని చెప్పి, అంటే కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని ముద్ర వేసి చంపినట్టు ఆనాడు అవినీతిని చూపెట్టి తీసేశారు. సరే, చాలామంది ప్రజలు హర్షించారు ఎన్టీ రామారావు తీసేసినప్పుడు. కానీ దాని ప్రత్యామ్నాయ వ్యవస్థ సృష్టించకుండా చేయడం వల్ల ఆ చిక్కులు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆనాడు మరి పదహారు రికార్డులు మెయింటైన్ చేసేవారు, ఇంకా ఎక్కువే సెపరేట్ చేస్తే. ఆనాడు పహాని అంటే సర్వే నెంబర్ల వారి వివరాలు ఉండేది. చౌఫాస్లా అంటే రామ్మోహన్ రావుకు ఒక నాలుగు సర్వే నెంబర్లు ఆ ఊళ్ళో ఉంటే ఆ నాలుగు సర్వే నెంబర్ల దాన్ని ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఖాతా నెంబర్లో ఆయనకున్న ఆ ఊళ్ళో ఉన్న ఆ పహానీలో ఉన్న భూములన్నీ ఒకే దగ్గర రాసేవారు. అది ఖాతా వారి రిజిస్టర్ అనేవాడు, చౌఫాస్లా అనేవాడు. ఆ తర్వాత ఊళ్ళో మూడు పదవులు ఉండేవి అంతకుముందు మనకు. పోలీ మన పట్వారి, పటేల్ అంటే ఇద్దరు, మాలి పటేల్, పోలీస్ పటేల్. పట్వారి ఏమో రికార్డులు మెయింటైన్ చేసేవాడు, మాలి పటేల్ ఏమో రకం అంటే శిస్తు వసూలు చేసేవాడు, శిస్తు కూడా అప్పుడు ఎన్టీ రామారావు రద్దు చేశారు. మూడో వారేమో మనకు మాలి మన పోలీస్ పటేల్, అక్కడి పోలీస్ వ్యవహారాలు శాంతి భద్రతలు చూసేవాడు. ఒక వ్యవస్థ చాలా సక్రమంగా నడిచేది. కానీ ఒక్క కలం పొడుతూ తీసేసిన తర్వాత ఏమైందంటే ఆ తర్వాత జరగాల్సిన సంస్కరణ జరగలేదు. గ్రామ పరిపాలన మెల్లమెల్లగా వీక్ అయింది. ఇప్పుడు అదే వరవడిలో కేసీఆర్ గారు కూడా మరి విఆర్ఓ వ్యవస్థను రద్దు చేయడం, ఆ తర్వాత విఆర్ఏ వ్యవస్థను రద్దు చేయడం, గ్రామాల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఆ ఊళ్ళో ఫలానా వాడు ఏ కులం అని చెప్పడానికి కూడా ఎవరు మిగలకపోవడం జరిగింది. ఈ గ్రామీణ మన రెవెన్యూ వ్యవస్థను మొత్తం సర్వనాశనం పట్టించారని ఆయన విమర్శ మూట కట్టుకున్నారు. ఇక ఇక్కడికి వస్తే ధరణి వెబ్సైట్కి వస్తే ధరణి ఎట్లా వచ్చింది? మొట్టమొదటి పహానీ చౌకసలను బట్టి ఆన్లైన్ రికార్డు ఎక్కించాల్సి ఉండే, అందులో పెద్ద పొరపాటు జరిగింది. ఆన్లైన్ రికార్డులో ఉన్న పొరపాటే మళ్ళీ ధరణి వెబ్సైట్ వచ్చిన తర్వాత జరిగింది. దీంతో ఏమైందంటే ఆ తప్పులు అట్లాగే కొనసాగుతున్నాయి. ఎనభై మూడు తర్వాత జరిగిన తప్పులన్నీ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థలో ఇన్ని మార్పులు, ప్రతి ముఖ్యమంత్రి కొన్ని మార్పులు చేసుకుంటూ వచ్చారు. పట్వారి పటేల్ పట్వారిని తీస్తే కాంగ్రెస్ వచ్చి మళ్ళీ కొత్తగా విలేజ్ అసిస్టెంట్స్ అని పెట్టింది. ఆ తర్వాత దాని పేరు మార్చి మరి పట్వారీ వ్యవస్థని వేరు వేరు రూపాల్లో కొనసాగిస్తూ వచ్చింది. గ్రామానికి ఒక్కరని, రెండు మూడు గ్రామాలకు, నాలుగైదు గ్రామాలకు ఒక్కరు ఉండేవారు. ఇది మెల్లమెల్లగా ఇప్పటిదాకా రెవెన్యూ వ్యవస్థలో మార్పుల వల్ల ఏమైందంటే ప్రస్తుతం రెవెన్యూ వ్యవస్థలో ఎట్లాంటి అధికారి కింది స్థాయిలో లేకుండా పోయింది. దాంతో ఈ మొత్తం తప్పుడు రికార్డులన్నీ ఆన్లైన్లో ధరణి వెబ్సైట్లకు వచ్చినాయి. ధరణిలో ఐదారు చిక్కులు ఉన్నాయి. ఆ చిక్కుల గురించి మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం, పార్ట్ టూగా చేసుకుందాం. ఈ చిక్కులు ఎట్లా తొలగించాలి ఏమిటి అనేది కొత్త ప్రభుత్వం ఆలోచన చేస్తుంది కనుక ఈ చిక్కులు ఏమిటి రెండో ఎపిసోడ్లో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.